Hello అండి, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో పదే పది నిమిషాల్లో ఈజీగా చేసుకునే టొమాటో చట్నీని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇలా పల్చటి టొమాటో చట్నీ చేసుకున్నామంటే ఇడ్లీలోకైనా దోశలోకైనా వడలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడూ చేసుకునే కొబ్బరి చట్నీ, పల్లీల చట్నీ ఇంకా పుట్నాల చట్నీ కాకుండా ఇలా రెండే రెండు టొమాటోలతో చట్నీ చేశారంటే 10 నిమిషాల్లో ఈజీగా చేసేయొచ్చు. ఇడ్లీ దోశలోకి చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ చట్నీ చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటారు. ఇలా వేడివేడి ఇడ్లీలలో టొమాటో చట్నీ పోసుకొని తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. చేయడం కూడా చాలా ఈజీగా చేసేయొచ్చు. మరి ఈ పల్చటి టొమాటో చట్నీని 10 నిమిషాల్లో ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిగడ్డని ముక్కలుగా చేసుకొని వేసుకోండి. మీ దగ్గర సాంబార్ ఉల్లిపాయలు అంటే చిన్న ఉల్లిపాయలు ఉంటే అవి ఒక 10 వరకు వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. వేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ జీలకర్రని వేసుకోండి. 7-8 ఎల్లిపాయల్ని పొట్టు తీసేసి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే 7-8 ఎండుమిర్చీలని వేసుకోండి. మీ దగ్గర కాశ్మీరీ మిర్చి ఉంటే 5-6 వేసుకోండి. కాశ్మీరీ మిర్చి వేసుకుంటే చట్నీ కలర్ చాలా బాగా వస్తుంది. అవి లేకపోతే స్కిప్ చేసి ఈ ఎండుమిర్చీలని మీరు తినే కారానికి తగినంతగా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసి వాటర్ ఏమీ వేయకుండా ఇలా బరకగా గ్రైండ్ చేయండి. తర్వాత అందులోకి 2 పెద్ద సైజు టొమాటోలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత టేస్ట్కి తగినంతగా సాల్ట్ని వేసుకోండి. నేను 1 టీ స్పూన్ సాల్ట్ని వేసుకున్నాను. ఇలా వేసుకొని కొన్ని వాటర్నే వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ వాటర్ని వేసుకొని గ్రైండ్ చేసుకోండి. వాటర్ మరీ ఎక్కువగా వేసుకోకండి. ఇలా 2 టేబుల్ స్పూన్ వాటర్ మాత్రమే వేసుకుంటే ఇలా చిక్కగా టొమాటో పేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోండి. అవి వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపుని వేసుకొని ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టొమాటో పేస్ట్ని మొత్తం వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టొమాటోలలో ఇంకా ఉల్లిపాయల్లో ఉండే పచ్చివాసన అంతా పోయి నూనె పైకి తేలేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే 4-5 నిమిషాల వరకు ఇలా ఉడికించుకోండి. ఇలా ఉడికించుకోవడం వల్ల చట్నీలో ఉండే పచ్చిదనం పోయి కొంచెం చట్నీ చిక్కగా అంటే దగ్గరగా అవుతుంది. ఇలా అయిన తర్వాత ఒక కప్పు వాటర్ని తీసుకోండి. వాటర్ని తీసుకొని మళ్ళీ కలుపుకొని మళ్ళీ మీడియం ఫ్లేమ్లో 2 నిమిషాలు ఉడికించుకోండి. ఇప్పుడు కొంచెం చట్నీని టేస్ట్ చేసి చూడండి. సాల్ట్ తక్కువగా అనిపిస్తే కొంచెం వేసుకోండి. వేసుకొని మళ్ళీ చట్నీని కలుపుకొని పులుపు ఇంకా ఉప్పును బ్యాలెన్స్ చేసుకోవడం కోసం హాఫ్ టీ స్పూన్ చక్కెరని లేదంటే బెల్లంని వేసుకోండి. చట్నీని కలుపుకొని ఆ తర్వాత మూత పెట్టేసి 2-3 నిమిషాల వరకు చట్నీని బాగా మరగనివ్వండి. ఇలా 2-3 నిమిషాల తర్వాత మళ్ళీ చట్నీని కలుపుకొని ఇలాగే లూజ్గా సాంబార్ లాగా కావాలనుకుంటే సర్వ్ చేసుకోండి. కొంచెం చిక్కగా చట్నీ కావాలనుకున్నప్పుడు ఇలా ఒక బౌల్లోకి 2 టేబుల్ స్పూన్ ఇడ్లీ పిండిని తీసుకోండి. అంటే మీరు ఇడ్లీకి ఈ చట్నీ సర్వ్ చేసుకున్నట్టయితే ఇడ్లీ పిండి ఉంటుంది కదా, అప్పుడు ఇడ్లీ పిండి 2 టేబుల్ స్పూన్స్ తీసుకొని అందులోకి కొన్ని వాటర్ని తీసుకొని బాగా మిక్స్ చేసుకొని ఈ టొమాటో చట్నీలోకి వేసుకోండి. ఇడ్లీ పిండి లేకపోతే దోశ పిండి అయినా వేసుకోవచ్చు. దోశ పిండి కూడా లేకపోతే 1 టేబుల్ స్పూన్ శనగపిండిని వేసుకోండి. అప్పుడు ఈ చట్నీ అనేది కొంచెం చిక్కగా అవుతుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చట్నీ పల్చగా సాంబార్ లాగా కావాలనుకుంటే మాత్రం ఇలా ఇడ్లీ దోశ పిండి ఇలాంటి పిండిలు ఏమీ వేసుకోకుండా డైరెక్ట్గా సర్వ్ చేసుకోండి. ఇలా కొంచెం చిక్కగా కావాలనుకున్నప్పుడు మాత్రం ఇలా వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి కొత్తిమీరని వేసుకొని 2-3 నిమిషాల వరకు బాగా మరిగించుకోండి. అంతే అండి, స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇలా వేడివేడి టొమాటో చట్నీని వేడిగా ఉండే ఇడ్లీలోకైనా దోశలోకైనా వడలోకైనా సర్వ్ చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు చేసుకునే కొబ్బరి చట్నీ పల్లి చట్నీల కంటే ఇది చాలా ఈజీగా అయిపోతుంది అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేడివేడి టొమాటో చట్నీలోకి ఇడ్లీలని సర్వ్ చేశారంటే ఇడ్లీలను తినని వారైనా ఇడ్లీలని ఇష్టపడని వారైనా ఇంకో రెండు ఎక్కువగానే తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. చేయడం కూడా చాలా ఈజీగా పదే పది నిమిషాల్లో చేసేయొచ్చు. మీకు ఈ టొమాటో చట్నీ నచ్చినట్టయితే మీరు ట్రై చేసి చూడండి. టేస్ట్ ఎలా వచ్చిందనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని ఇలాంటి రెసిపీస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.